YSR కడప జిల్లా మొత్తం రాయలసీమకు మణిమకుటమయ్యింది. అన్ని రంగాల్లోనూ ఘనమైన అభివృద్ధిని సాధిస్తూ ఇటు సంక్షేమ విషయంలో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతూ జిల్లా ప్రగతి పదంలో సాగుతోంది. ఇటు పారిశ్రామికంగా రేసుగుర్రంలాగా దూసుకువెళ్తున్న జిల్లాలలో ఇప్పటికే నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లతో ఆరు వందల నలభై ఏడు పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు ముమ్మరమవుతున్నాయి. జిందల్ స్టీల్ వారు ఏర్పాటు చేస్తున్న భారీ ఉక్కు పరిశ్రమ భారీ స్థాయిలో ఉద్యోగాలు కల్పిస్తోంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక నూట ఇరవై ఎనిమిది కోట్లతో నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్ల రోడ్డు వేయడమే కాకుండా రైతుల కోసం ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్స్, ఆసుపత్రులు, పాఠశాలలు అద్భుతంగా తయారయ్యాయి. పేదింటి పిల్లల సైతం కార్పొరేట్ స్కూళ్లను తలపించే విద్యాలయాల్లో సగర్వంగా చదువుకుంటున్నారు. దీంతో పాటు డిబిటీ, నాన్ డిబిటీ ద్వారా ప్రజలకు పదిహేను వేల రెండు వందల నలభై ఏడు కోట్ల నగదు బదిలీ జరిగింది. ఇన్నాళ్లు ఒకెత్తు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక జిల్లా రూపురేఖలు మారిపోయాయని, అన్ని విధాల జిల్లా అభివృద్ధిలో ముందుకు సాగుతుందని ప్రజలు అంటున్నారు.